జగిత్యాలలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలతో ఆందోళనకు దిగారు. వెంటనే ఇళ్ల స్థలాలను కేటాయించాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. జిల్లాలోని మండల స్థాయి జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఎలాంటి ఇబ్బందులు లేవని, కానీ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను రేవంత్ రెడ్డి సర్కార్ ఇతర విభాగాలకు కేటాయించేందుకు కుట్రలు పన్నుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు ఆ చర్యలు మానుకోవాలని, లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పరిష్కారం కోసం పాత్రికేయ వృత్తిని ఎంచుకొని గత మూడు దశాబ్దాలుగా పాత్రికేయ వృత్తిని నమ్ముకొని సమాజం కోసం బతుకుతున్న పాత్రికేయుల పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. రాజ్యాంగబద్ధంగా పాత్రికేయులకు రావాల్సిన హక్కులు లక్కుల్లో ఏదో ఒకటి సాధించుకోలేక ఈ వృత్తిని దైవంగా నమ్ముకొని జీవిస్తున్న మా పాత్రికేయుల జీవితాలు దుర్భరమైనవి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ళుగా, అంటే నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలు మాకు కేటాయించాలని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పలు దఫాలుగా ఆందోళనలు, ప్రజాప్రతినిధులు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూనే ఉన్నా మా పైపు ఎవరు కూడా అంటే మీకు మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కానీ, మీ హక్కులు సాధించడంలో మేము మీకు సహకరిస్తామని చెప్పిన దాఖలాలు లేవు. అందరూ మాకు ఆశ చూపడమే తప్పితే ఆచరణ సాధ్యం కాని పరిస్థితి ఏర్పడేది. ఈ నేపథ్యంలో పాత్రికేయులమంతా కలిసి ఒక బతుకు పోరాటం చేద్దామని చెప్పి ఇళ్ల స్థలాలు మన రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు రోజువారీ ఆందోళనలు, నిరసనలు, కార్యక్రమాలు చేసి మన ఆకాంక్షలు నెరవేరే వరకు ఉద్యమ బాట పడదామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.